మిత్రులారా, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ వీడియో చేయవలసి వస్తున్నది. మన అక్కినేని వంశానికి అతి దగ్గరగా క్లోజ్గా ఉన్న చిరంజీవి గారు మొన్న ఒక మీటింగ్లో తొందరపాటుగా ఒక కమిట్మెంట్ అయ్యారు. బాలకృష్ణ గారి యాభై సంవత్సరాల నట జీవితంలో ఆయన ప్రసంగిస్తూ, బాలకృష్ణ తప్ప ఇంకెవ్వరూ యాభై ఏళ్ళు యాక్టివ్గా హీరోగా నటించలేదు అంటూ ఈవెన్ అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, రజనీకాంత్ పేర్లు కూడా ఉచ్చరిస్తూ వాళ్ళు కూడా క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేశారు, వాళ్ళు కూడా యాభై ఏళ్ళు కంటిన్యూ చేయలేదు, నువ్వే చేశావు. చిరంజీవి గారు, మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా ఆచి తూచి మాట్లాడతారే, ఇక్కడ ఏమైంది మీ వివేకం? రాజకీయ బంధుత్వమా? సభా వేదికపై మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఎందుకంటే నౌ డేస్ ఇంటర్నెట్ రోజులు అండి, ప్రతి ఒక్కటి సెకండ్స్లో ప్రతి ఒక్కటి నిజం బయటపడిపోతుంది. వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, యాభై ఏళ్ళలో నట జీవితమో హీరో జీవితమో ఏదో పెట్టుకుని చేసుకుంటున్నారు. కానీ మీరు వెళ్లే ముందు, మాట్లాడే ముందు దాని గురించి స్టడీ చేసి మీ అసిస్టెంట్స్ అడిగి నిజంగా బాలకృష్ణ యాభై ఏళ్ళు హీరోగా నటించాడా లేదా, ఏంటి బ్యాక్గ్రౌండ్ అని తెలుసుకోవాలి కదా. తెలుసుకోలేదు. మీరే డెబ్బై ఐదు సంవత్సరాల అక్కినేని నట జీవితం బస్ ఫంక్షన్లో పాల్గొని మోహన్ బాబును చీవాట్లు కూడా పెట్టారు. టెప్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నట జీవితం సడన్గా ఏ బాలకృష్ణ తప్ప ఇంకెవ్వరు లేరు అనడం ఏంటి? మీరు పాల్గొనలేదా? మీకు తెలియదా? పంతొమ్మిది వందల నలభై ఒకటి ధర్మపత్నితో ప్రారంభమైన నట జీవితం నలభై నాలుగులో సీతారామ జననం, శ్రీ సీతారామ జననం నుండి మనం వరకు ఆయన నట ప్రస్తావన మీకు తెలియదా? డెబ్బై ఐదేళ్ల నట జీవితానికి ఈరోజు మీరు ఇచ్చిన గౌరవం ఏంటి? అంతెందుకు, పంతొమ్మిది రెండు వేల పన్నెండులో మనం వస్తే రెండు వేల ఇరవై రెండులో తిరిగి రెండు వేల ఇరవై నాలుగు మనం వస్తే రెండు వేల ఇరవై రెండులో తిరిగి ఆయన పాత సినిమా ప్రతిబింబాలు వస్తే దాన్ని కూడా వంద రోజులు ఆడించారు. అసలు అక్కినేని నాగేశ్వరరావు నటించిన చివరి నాలుగు సినిమాలు కూడా వంద ఆడాయి. శ్రీరామరాజ్యం, అందులో బాలకృష్ణ కూడా ఉన్నారు. శ్రీ రామదాసు, మనం, లాస్ట్కు ప్రతిబింబాలు. ఇవన్నీ నేను ఫొటోస్ పెడతాను, నా పక్కనే ఫొటోస్ ఉంటాయి చూడండి, రుజువుతో పాటు చూపిస్తాను. ఇక మీకు ఒక విషయం తెలవాలి, బాలకృష్ణ గారు సోలో హీరోగా తన జీవితం స్టార్ట్ చేసింది పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సాహసమీర జీవితం. ఆ తర్వాత డిస్కో కింగ్, అదో ఉదాహరణలతో పాటు అనేక మీకు మీకు ఉదాహరణతో పాటు తీసుకొచ్చాను చూడండి. ఆయన తొలి చిత్రం డెబ్బై నాలుగులో తాతమ్మ కల.
రెండవ చిత్రం డెబ్బై నాలుగులో రామ్ రహీం, ఇది సోలో హీరో కాదు, రామ్ రహీం ఇద్దరు హీరోలు. తర్వాత డెబ్బై ఐదులో అన్నదమ్ముల అనుబంధం, డెబ్బై ఐదులో వేములవాడ భీమకవి, డెబ్బై ఏడులో డివిఎస్ కర్ణ, దానవీర శూరకర్ణ, డెబ్బై తొమ్మిదిలో అక్బర్ సలీం అనార్కలి, డెబ్బై తొమ్మిదిలో శ్రీమద్ విరాట పర్వం, డెబ్బై తొమ్మిదిలో శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం, ఎనభైలో రౌడీ రాముడు కొంటి కృష్ణుడు, ఎనభై రెండులో అనురాగ దేవత, ఎనభై మూడులో సింహం నవ్వింది. ఈ దాదాపు అన్ని సినిమాల్లో కూడా మరో హీరో ఉన్నాడు. అది ముఖ్యంగా ఎన్టీ రామారావు, రామ్ రహీంలో వాళ్ళ అన్న ఉన్నాడు. ఆ రకంగా ఆయన డెబ్ ఎనభై నాలుగు వరకు సోలోగా నటించలేదు, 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 హీరో కాదు. You you won't call as hero unless he didn't act act as a solo hero. ఎనభై నాలుగు వరకు బాలకృష్ణ ఎవరు హీరోగా గుర్తించలేదు, అవసరం కూడా లేదు. ఈ రోజు సడన్గా యాభై సంవత్సరాల హీరో అంటే ఆ రకంగా అయితే నాగార్జున కూడా బాల్యావస్థలో ఏదో సినిమాలు నటించాడు. నటించినంత మాత్రాన అతను ఆ టెన్ ఇయర్స్ హీరో అయిపోతాడా? డెబ్బై నాలుగు నుండి ఎనభై నాలుగు వరకు బాలకృష్ణ హీరోనా? ఒక్కసారి మీరు ఇంటర్నెట్లో తిరిగేసి చూడండి. ఇరవై నాలుగులో సాహసమే జీవితం, డిస్కో కింగ్, జననీ జన్మభూమి, ఈ మూడు ఫ్లాప్లు వచ్చినా కూడా అదే ఎనభై నాలుగులో మంగమ్మ గారి మనవడు హిట్ అయ్యి అక్కడి నుంచి ఆయనకు స్టార్డమ్ స్టార్ట్ అయింది. అంటే ఎనభై నాలుగు నుండి రెండు ఇరవై నాలుగు వరకు నలభై ఏళ్ల వరకు ఆయన హీరో అంటే ఒప్పుకుంటాం. కానీ యాభై ఏళ్ళు మీరే హీరో, ఇంకెవరు లేరు, ఇంకెవరు సాధించలేదు, అమితాబ్ బచ్చన్ వేస్ట్, కమల్ హాసన్ వే అండ్ రజనీకాంత్ కూడా నటించలేదు అని తొందరపాటు చర్య. ఏ లబ్ధి కోసం మీరు ఈ విషయం చేస్తున్నారు? మీరంటే అభిమానం అండి. చిరంజీవి గారంటే అక్కినేని అభిమానులకు అభిమానం. మీరు ఎందుకంటే అక్కినేని నాగేశ్వరరావు అంటే పారమైన గౌరవం చూపించారు. ఆ అభిమానం కొద్దీ చెప్తున్నాను, దయచేసి ఇప్పటికైనా మించిపోయింది లేదు, దయచేసి ఇప్పటి వరకు మించిపోయింది లేదు, సవరణ ఇవ్వండి. నేను ఈ ఈ వీడియోలో నేను ఉదాహరణ ఇస్తున్నాను. హీరోగా నాగేశ్వరరావు స్టార్ట్ చేసింది ఎప్పుడో తెలుసా? పంతొమ్మిది వందల నలభై నాలుగు సీతారామచరణ సి రా నాగేశ్వరరావు రాముడు. ఆ రకంగా చేసుకుంటే యాభై ఏళ్ల తర్వాత తొంభై నాలుగులో బంగారు కుటుంబం వచ్చింది. ఆ బంగారు కుటుంబం వంద రోజులు ఆడింది, ఆయనకు నంది అవార్డు కూడా ఇచ్చారు. అంటే హీరోగానే హీరోగానే నలభై నాలుగు నుండి తొంభై నాలుగు వరకు. ఇంకా తొంభై నాలుగు తర్వాత సినిమాలు అనేక తెలుసు, మీరు కూడా నటించారు మెకానికల్. ఆయన డెబ్బైలో కూడా కాలేజీ బుల్లోడంట, ఇది రాముడు కాదు కృష్ణుడు అంటే ఎలాంటి ఎటువంటి సినిమాలు చేశారు ఆయన? అసలు ఏం చేస్తున్నారండి మీరు? ఇప్పుడు ఆయన తన తుది సినిమా వరకు ఏ గ్రాఫిక్స్ లేకుండా హిట్ చూపించారు. చూద్దాం, ఏ ఫైట్స్ లేకుండా బాలకృష్ణ సినిమా రిలీజ్ చేసి హిట్ చేయమని చెప్పండి. మీ భోలా శంకర్ కానీ ఏదన్నా కానీ ఫైట్స్ గ్రాఫిక్స్ లేకుండా హిట్ చేయించండి చూద్దాం.
నటన చూపించి హిట్ చేయించండి. ఈవెన్ మొన్న వచ్చిన సలార్ ఏంటి అంత గ్రాఫిక్స్తో. ఇంకో విషయం ఏంటంటే మీ నలుగురు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ మీ తగ్గింది, మీ మీ యొక్క దాని ఏమో స్టార్టమ్ తగ్గిందండి. ఇప్పుడు సలార్ వన్ వెయ్యి కోట్లు అంటున్నారు, పుష్ప టూ వెయ్యి కోట్లు అంటున్నారు, లేకపోతే దేవరా ఏదో వాళ్ళు కూడా దాదాపు ఆరు వందలు ఏడు వందల కోట్లు అంటున్నారు. ఈ స్థాయిలో నుండి ఈ స్థాయిలో మీరు లేరు, తగ్గింది. ఆఫ్ కోర్స్ న్యాచురల్, వయసు పెరిగే కొద్దీ వారి యొక్క స్తోమత, వారి యొక్క స్టార్డమ్ తగ్గుతుంది. కానీ అదే మీటింగ్లో మీరు మీ గురించి ఏదో ఇండైరెక్ట్గా గొప్పగా చెప్పుకున్నారు, నేను ఇంద్రసేనారెడ్డిని, నేను హా who, very good, సహజం. కానీ ఏ గ్రాఫిక్స్ లేని రోజుల్లో నటన చూపించి నటన చూపించి తన సామర్థ్యాన్ని చూపించింది నాగేశ్వరరావు రామారావు. ఏ మనం ఎందుకు చూశారు జనం? నాగార్జున నాగచైతన్య ఉన్నారని చూసారా? మీకు తెలీదా? ఏ ఆయన జీవితంలో ఎప్పుడు ఎప్పుడు సీతారామ, మీరే ఎంతో గొప్పగా మ్యాటర్ ఇచ్చారు, నాకు గుర్తుంది, సీతారామయ్య గారి మనవరాలు జూబ్లీ ఆడింది తొంభై ఒకటిలో. అంటే తొంభై ఒకటి అప్పుడు దాదాపు ఆయన వయసు డెబ్బై దగ్గరలో ఉంది, కాళ్ళ జూబులోడు సీతారామ అప్పుడు. ఏ గ్రాఫిక్స్ వాడారు అక్కినేని నాగేశ్వరరావు గారు? ఏ ఫైట్స్ చేశారు? ఏ స్టంట్స్ చేశారు? ఏ కాస్ట్యూమ్స్ చేశారు? ఏం డ్యాన్స్ చేశారు? లేదు, మీరే చెప్పారు, జీవించారు అక్కినేని గారు. అలాంటి అక్కినేని గారి గురించి ఇరవై ఐదు సంవత్సరాలు తగ్గించేసి స్టార్డమ్ ఉండేది ఒక్క బాలకృష్ణనే, ఇంకెవరు కాదు. రేపు మన్నాడు మీరు కూడా యాభై ఏళ్ళు అవుతారు. మీరు మీకు స్టార్డమ్ వచ్చిన తర్వాత బాలకృష్ణకు వచ్చింది, ఆ విషయం నాకు తెలుసు. మనోరి పాండవులు, పునాదిరాలు చూశాను మేము. కానీ ఏదో పొగడాలి, గొప్పగా చెప్పాలి, ఆ వేదికలో వాళ్ళందరూ క్లాప్స్ కొట్టాలి, అబ్బా చిరంజీవి ఎంత మంచివాడు అనిపించుకోవాలి. ఒకందుకు మంచిదే, కానీ ఇతరులు హర్ట్ అవుతారు, నిజాన్ని దాస్తున్నాము, ఇది ఇంటర్నెట్ రోజులు, ఈ రోజుల్లో ప్రతిదీ ఆచితూచి మాట్లాడాలి, ప్రతి విషయం బయటపడిపోతుంది అన్న ఆలోచన రావాలి. మరోసారి నేను చెప్తున్నాను, బాలకృష్ణ ఎయిటీ ఫోర్ నుండే స్టార్ అయ్యాడు, హీరో అయ్యాడు, సోలో హీరో ఎయిటీ ఫోర్ సాహసమే జీవితం. ఎయిటీ ఫోర్ వరకు తన తండ్రితో పాటు నటిస్తూ ఉన్నాడు, అతని హీరోగా రాదు. ఆయన యాభై ఏళ్ల నట జీవితం ఉండవచ్చు, కానీ యాభై ఏళ్ల పాటు హీరోగా అని చెప్పడం అవివేకం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మరో మీటింగ్లో మీరు మాట్లాడేటప్పుడు బాలకృష్ణ గారు యాభై ఏళ్ల నట జీవితం, అక్కినేని నాగేశ్వరరావు గారు డెబ్బై ఐదేళ్ల నట జీవితం అని చెప్తారని ఆశిస్తున్నాను. మీరంటే మా గౌరవం. Once once again I'm revealing that we love you, we like you.
నా అక్కినేని ఫ్యామిలీ అంటే మీకు ఎంతో అభిమానం. ఎప్పుడు మీరు తొందరపడలేదు. ఈరోజు ఏదో ఆ వేదిక మర్యాదను మర్చిపోయి, లేకపోతే ఆ ఎదుటివాడిని సాటిస్ఫై చేయాలనేటువంటి ఓ చిన్న ఉద్దేశంతో ఈ వాక్యం వాడారు. ఇంకొకసారి మీరు ఆచితూచి మాట్లాడతారని ఆశిస్తున్నాను. తప్పకుండా మీరు మాట్లాడతారు, మీరు మంచి గొప్ప వక్త. ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనే ముందు కొన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసి పాల్గొంటారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్, అక్కినేని అభిమాని.